Hi everyone, welcome to my channel. ఈరోజు మనం ragavendra textiles దగ్గర ఉన్నామండి. ఇది వచ్చేసి మనకి గుంటూరు గుంట గ్రౌండ్స్కి ఆపోజిట్లో ఉంటుంది, నియర్ Dmart. దీనికి త్రీ ఫోర్ షాప్స్ పక్కనే మనకి Dmart ఉంటుంది అనమాట. కొత్తపేట Dmart పక్కనే ఉంటుంది. సో ఈ రోజు వచ్చేసి ఇక్కడ హోల్సేల్లో ఉన్న హ్యాంగింగ్స్ చూపించబోతున్నానండి. ఆల్రెడీ నేను పార్ట్ వన్ అప్లోడ్ చేశాను. సో ఇవి ఏంటంటే ఈచ్ బంచ్కి వచ్చేసి మనకి ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి. సో సెట్ వైజ్ నేను సెట్ కాస్ట్ మాత్రమే మీకు చెప్తున్నాను. సెట్ సెట్ వచ్చి మన ట్వెల్వ్ పీసెస్ వచ్చేసి ఎయిటీ ఫోర్ రూపీస్ పడతాయి ఇవి వచ్చేసి. సో హోల్సేల్గా మీరు తీసుకొని బయట కనుక మీరు సేల్ చేస్తే చాలా చాలా బెనిఫిట్ మిగులుతుందండి. ఎందుకంటే ఇది వచ్చి సింగిల్ పీసే మనకి దాదాపు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా చెప్తారు. బట్ ఏంటంటే ఇక్కడ సెట్టే మనకి ఎయిటీ ఫోర్ రూపీస్లో మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. సో మినిమం మీరు five hundred six hundred bill చేస్తే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో ఇప్పుడు ప్రజెంట్ చూపించబోయే సెట్ వచ్చేసి మనకి ఎయిటీ ఫోర్ రూపీస్ పడుతుంది ట్వెల్వ్ పీసెస్ వచ్చేసి. సో సింగిల్ పీస్ అప్పుడు మనకి జస్ట్ మనకి సెవెన్ రూపీసే పడుతుందండి మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే. సో వీళ్ళు కొరియర్ కూడా చేస్తారండి. అంటే మీరు బల్క్గా తీసుకోవాలి, minimum five hundred rupees above తీసుకుంటే మాత్రమే వీళ్ళు కొరియర్ చేస్తారు. సో సెట్స్ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి హోల్సేల్గా ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఇంకెక్కడా దొరకవండి. సో ఇది బెస్ట్ షాపు మనకి హ్యాంగింగ్స్ వైజ్ చూసుకుంటే. సో ఈ హ్యాంగింగ్స్ మనకి నైంటీ సిక్స్ రూపీస్ పడతాయి. అంటే మనకి ఈచ్ వన్ వచ్చేసి ఎయిట్ రూపీస్ పడుతుందండి ఈ హ్యాంగింగ్. సెట్ వైజ్ తీసుకుంటే మనకి నైంటీ సిక్స్ రూపీస్ పడతాయి. అండ్ మొన్న నెక్స్ట్ ఈ చూపిస్తున్న ఇదైతే చాలా చాలా బాగున్నాయండి. మనకి శారీస్కి పళ్ళు పాటలో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ పడతాయి. ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి మనకి సెట్లో వచ్చేసి. సో ఇది మనకి జస్ట్ టూ రూపీస్ పడుతుంది ఈచ్ వన్. అదే మనం ఇలా హోల్సేల్గా తీసుకొని బయట కనుక సేల్ చేసుకుంటే ఈచ్ వన్ మనం ఫైవ్ రూపీస్కి మనం సేల్ చేసినా కానీ మనకి మంచి బెనిఫిట్ మిగులుతుందండి. సో మనం టూ రూపీస్లో తీసుకుంటే మనం ఫైవ్ రూపీస్కి కూడా సేల్ చేయొచ్చు. ఇవైతే చాలా చాలా ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చినాయి. అండ్ మోర్ నేను కూడా ఇది ఒక బంచ్ తీసుకున్నాను అనమాట మా పాప కోసము. ఈవెన్ మనం దుపట్టాస్కి కూడా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. హాఫ్ సారీ సెట్స్కి కూడా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూపించేది వచ్చేసి మనకు కొంచెం బిగ్ సైజ్లో ఉంటుంది. ఇదైతే మొత్తం మనకి గోల్డ్ కలర్ ఈ బాల్స్ ఉంటాయి కదా, బాల్స్తో చేసినాయి అనమాట. సెట్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి ఈ సెట్లో. మినిమం బయట అయితే ఈచ్ వన్ ఖచ్చితంగా థర్టీ రూపీస్ వరకు సేల్ చేస్తారండి. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ రూపీస్ ఖచ్చితంగా సేల్ చేస్తారు. బట్ మనకి ఏంటంటే బల్క్గా తీసుకుంటున్నాం కాబట్టి తక్కువ కాస్ట్ పడుతుంది. సో మనకైతే బెనిఫిట్ చాలా ఉంటుందండి. చాలామంది ఏంటంటే లేసులు కానీ లేకపోతే హ్యాంగింగ్స్ కానీ అడుగుతున్నారు. సో హ్యాంగింగ్స్ అయితే ఇది హోల్సేల్ షాప్ అండి. కొరియర్ ఫెసిలిటీ మీకు కావాలి అనుకుంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ బిల్స్ చేయాల్సి ఉంటుంది. So hundred five hundred below అయితే వాళ్ళు కొరియర్ చేయరండి, ఎందుకంటే చిన్న చిన్నవి కదా. సో ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఇలా బిల్ చేస్తే మాత్రం వాళ్ళు కొరియర్ చేసేస్తారు హోల్సేల్గా. కాబట్టి మనకి తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. మనం సేల్ చేస్తే ఏంటంటే మంచి బెనిఫిట్ ఉంటుంది ఈ హ్యాంగింగ్స్ బిజినెస్లో వచ్చేసి. సో దీనిలో వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ ఇది చూస్తున్నారు, ఇదైతే చాలా చాలా బాగుంది. మనం ఏదైనా బ్లౌజెస్కే కాదండి, లేదా డ్రెస్సెస్కి కానీ లేకపోతే క్రాప్ టాప్స్కి మనకి చున్నీస్ వేసుకుంటాం కదా, దానికి కానీ దుపట్టాస్కి కానీ హ్యాంగ్ చేసుకోవచ్చు. చున్నీస్కి వచ్చేసి మనకి ఫోర్ సైడ్స్ కార్నర్లో హ్యాంగ్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఇది సెట్ వైజ్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. సో మోడల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు మంచి క్లాసీ కలర్స్ కానీ లేకపోతే వాటర్ కలర్స్ అంటారు కదా, లైట్ కలర్స్, లైట్ కలర్స్లో కూడా కొన్ని కొన్ని మనకి అవైలబిలిటీలో ఉన్నాయి ఇక్కడ. సో ఇది చూస్తున్నారు, ఇది వచ్చేసి మనకి పెద్ద హ్యాంగింగ్, మంచి ట్రెండీ లుక్ ఇస్తుంది. ఈవెన్ మనం ఏంటంటే క్రాప్ టాప్కి సైడ్ హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట. సో అలా బాగుంటుంది మనకి. సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మనకి హోల్సేల్ షాప్ అండి. కొరియర్ కూడా చేస్తారు. మినిమం మీరు five hundred or thousand bill చేస్తే వీళ్ళు కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ కూడా ఏంటంటే మనకి డిస్టెన్స్ని బట్టి ఉంటుందండి. ఏ స్టేట్కైనా కొరియర్ చేసేస్తారు. సో దీనిలో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్, మంచి మంచి కలర్స్ అండి. ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఈ కలర్ అయితే ఎక్కడ దొరకదు, కానీ చాలా చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసి. అండ్ మోర్ మోడల్స్ కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి విత్ హోల్సేల్ రేట్స్లో అండి. సో ఇదే మనం బయట కనీసం రెండు మూడు రెట్లకి కూడా ఎక్కువ అమ్ముతారు. సో మంచి బిజినెస్, మంచి ప్రాఫిట్ కూడా మిగులుతుంది వీటిలో వచ్చేసి. అండ్ మొన్న నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇందాక మనం గోల్డ్ కలర్ చూసాం కదా బాల్స్లో, ఇది వచ్చేసి మనకి కలర్స్ చేంజ్ వస్తుంది, కొంచెం ప్యాటర్న్ కూడా మనకి చేంజ్ ఉంటుంది. విత్ స్టోన్ బాల్ కూడా వేసేసారండి. సో ఇవి కూడా నేను ఏది చూపించినా బంచ్కి వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయండి, ఖచ్చితంగా ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. మీరు డైరెక్ట్గా షాప్కి రావాలన్న షాప్ నేమ్ వచ్చి ragavendra textiles అండి. గుంటూరులో ఉంటుంది, ఆపోజిట్ గుంట గ్రౌండ్, కొత్తపేటలో ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా అయితే కొంచెం నీ Dmart ఉంటుంది కదా కొత్తపేటలో, డీమార్ట్కి ఒక ఫోర్ ఫైవ్ షాప్స్ అవతల. ఎక్కువ ఏంటంటే అక్కడ కుర్చీలు అవి అల్లుతూ ఉంటారండి, చెక్కట చెక్కతో చేసే టైపు. సో ఆ కుర్చీల షాప్ పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి ragavendra textiles. మీకు టైలరింగ్కి సంబంధించింది కానీ ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయండి కంపల్సరీ. అండ్ మూడు నైటీస్ కానీ, ప్లాజో సెట్స్ కానీ, పటియాలా సెట్స్ కానీ, టాప్స్ కానీ మనకి ఎవ్రీథింగ్ ఇక్కడ ఉంటాయండి. టైలరింగ్ మెటీరియల్ అయితే ఫుల్గా ఉంటుంది ఇక్కడ. సో లాస్ట్ వీడియోలో కూడా నేను చూపించాను అసలు ఏమేమి ఉంటాయని, సిసర్స్ దగ్గర నుంచి దారాలు కానీ నుంచి మొత్తం ఉంటాయండి. అండ్ మోర్ ఈ సెట్ చూస్తున్నారు, ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మొత్తం మనకి గోల్డ్ కాంబినేషన్లో ఉంది, విత్ స్టోన్ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ హ్యాంగింగ్స్ చూసేద్దాం. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా బాగుంది, ట్రెండీగా అండ్ సింపుల్గా ఉంది. మనకి సిల్క్ థ్రెడ్తో యూస్ చేసి చేశారనమాట. ఇది వచ్చేసి మనకి స్టిఫ్గా ఉండడం కోసం లోపల కొంచెం మనకి స్టిఫ్నెస్గా ఉండడం కోసం ఒక అది పెట్టారండి. సో అది వచ్చేసి మనకి గట్టిగా ఉంటుందన్నమాట. సో మనకి ఇదైతే మంచి లుక్ని ఇస్తుంది. కింద వచ్చేసి మనకి పూసలు కూడా హ్యాంగింగ్ పెట్టేశారు. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఇది వచ్చేసి కొంచెం వెల్వెట్ క్లాత్తో చేసిందండి, విత్ సిల్క్ థ్రెడ్తో ఉంటుంది. సో ఐటమ్ అయితే చాలా బాగుందండి, విత్ స్టోన్ వర్క్తో ఉంటుంది. దీనిలో కూడా మనకి కలర్స్ చాయిస్ ఉందండి. సో సెట్ వైస్ తీసుకుంటే ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇది.
మనం బయట ఓవరాల్గా త్రీ హండ్రెడ్ ఏంటంటే మనం సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కూడా మనం సేల్ చేసుకోవచ్చు. అది దీనిలో వచ్చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ చాయిస్ ప్రతి దానిలో ఉంటుందండి కంపల్సరీ మీకు. సో మీరు ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ బిల్ చేస్తే వాళ్ళు మీకు కొరియర్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఇంకొక మోడల్. సో హోల్సేల్గా ఎవరైనా బిజినెస్ చేయాలి హ్యాంగింగ్స్ అనుకుంటే ఇలాంటి షాప్లో, ఇది హోల్సేల్ షాప్ కాబట్టి ఈ షాప్లో మీరు ప్రిఫర్ చేయొచ్చు. And more number of models ఉన్నాయండి. నేనేంటంటే వీడియోలో కొంచెం కొంచెం మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి డిజైన్స్. సో మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి చూసి పర్చేస్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఆన్లైన్లో ఇప్పుడు నేను చూపిస్తున్నాను, మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేసిన నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళు మీకు కొరియర్ చేస్తారు. మీ ఈవెన్ రెస్పాండ్ అవ్వకపోయినా కానీ వాళ్ళు మీ ఫోన్స్ చూసుకొని మళ్ళీ రెస్పాండ్ అవుతారండి, ఎందుకంటే ఈ సీజన్లో కొంచెం బిజీ బిజీగా ఉంటున్నారు. సో ఇవి వచ్చేసి మనకి ఇందులో కలర్స్ ఈ ప్యాటర్న్లో వచ్చేసి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఇది చూస్తున్నారు కదా, చిన్నది మనకి ఒక చిన్న దిండులాగా ఉందనమాట. దాని మీద కూడా మనకి వర్క్ చేసి ఉంది. ప్లస్ మనకి తస్సలు హ్యాంగ్ కూడా ఇచ్చేసారండి. ఈ ఐటమ్ కూడా మనకి చాలా ట్రెండీగా నడుస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంది ఐటమ్ కూడా. సో ఇది కూడా మనకి మంచి రీజనబుల్ రేట్లు అండి. సెట్ వైజ్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సెట్లో వచ్చేసి మనకి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయండి. ఇది ఖచ్చితంగా బయట అయితే సిక్స్టీ రూపీస్ దాకా ఉంటుందండి ఈచ్ వన్ వచ్చేసరికి. బట్ మనకి తక్కువ కాస్ట్ పడుతుందండి. సెట్ వైజ్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ కదా, సో మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది కంపల్సరీ. సో ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇందా చూపించాను కదా హండ్రెడ్ రూపీస్ది ఫిఫ్టీ పీసెస్ ఉంటాయని. సో టూ రూపీస్ దగ్గర నుంచి మనకి ఈ హ్యాంగింగ్స్ అనేది ఇక్కడ స్టార్ట్ అయిందండి హోల్సేల్గా. ప్లస్ ఏంటంటే సింగిల్గా అయితే ఇవ్వరండి, ఓన్లీ మీరు ఈ బంచ్ బంచ్ తీసుకున్నట్టయితే సెట్ మాత్రమే ఇస్తారు, సింగిల్గా అయితే ఇవ్వరండి. సో మీకు సెట్లో కూడా కలర్స్ కావాలి అంటే ప్రొవైడ్ చేస్తారు. అండ్ మోర్ మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చే మీరు హోల్సేల్గా తీసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మనం టూ రూపీస్కి తీసుకొని మనం ఒక ఫోర్ are five రూపీస్కి కూడా మనం సేల్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగున్నాయి ఐటమ్ వచ్చేసి. సో మనకి బెనిఫిటే కదా, సో అందుకని చెప్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసి మనకి సెట్ వైజ్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ పడుతుంది. సెట్లో మనకి ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇది చక్కగా బాల్ లాగా ఉండి విత్ గోల్డ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా మంచి ట్రెండీ లుక్ని ఇస్తుందండి. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. Plus number of patterns designs అవైలబిలిటీలో ఉందండి. ఈ సెట్ వచ్చి టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఈ ఐటమ్ కూడా మనకి బయట కాస్ట్ ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే మంచి లుకింగ్ ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా అయితే సిక్స్టీ టు సెవెంటీ రూపీస్ వరకు ఉంటుంది. ఈవెన్ టూ పీసెస్ వచ్చేసి మినిమం హండ్రెడ్ రూపీస్కైనా వాళ్ళు సేల్ చేస్తారు. అదే ఇలాగ మనం హోల్సేల్గా తీసుకొని మనం వ్యాపారం చేసినా కానీ మంచి బిజినెస్ ఉంటుంది, లాభం కూడా ఉంటుందండి. ఇందులో వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మనకు కొంచెం చిన్న ఐటమ్ అనమాట. సో ఇదైనా కానీ మనకి పెయిర్ వచ్చేసి ఖచ్చితంగా అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుందండి. ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ వరకు సేల్ చేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే మనం సెట్ వైస్ తీసుకుంటున్నాం కాబట్టి మనకి కాస్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది అనమాట. ఇది సెట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. అంటే ఈచ్ వన్ వచ్చేసి మనకి టెన్ రూపీస్ పడుతుందండి. బయట ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇది సేల్ చేస్తారు. సో మనకి ఏంటంటే డబల్ the amount అనేది మనకి మిగులుతుంది ఇందులో వచ్చేసి. సో షాప్ అడ్రస్ వచ్చేసి మనకి ragavendra textiles అండి. ఇది వచ్చేసి మనకి గుంటూరు కొత్తపేటలో ఉంటుంది, గుంట గ్రౌండ్స్కి ఆపోజిట్లో. మీకు ఎగ్జాక్ట్గా అయితే Dmart ఉంటుంది కదా, సో దానికి కొంచెం త్రీ ఫోర్ షాప్స్ పక్కనే ఉంటుందండి. అక్కడ కుర్చీలు కూడా అల్లుతూ ఉంటారు. సో దాని పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి సెట్ మనకి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. అంటే సింగిల్ వచ్చేసి మనకి టెన్ రూపీస్ పడుతుంది. అన్ అంతేగాని సింగిల్గా అయితే ఇవ్వరండి. సెట్ వైజ్ తీసుకుంటే మనం సేల్ చేసుకుంటే మనకి ఇంత మిగులుతుందని నేను మీకు చెప్తున్నాను. సో సింగిల్గా అయితే ఇవ్వరు. మీరు సెట్ కావాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళండి, లేకపోతే minimum five hundred to thousand bill చేస్తే వాళ్ళు కొరియర్ అనేది చేసేస్తారు. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను హోల్సేల్ వాళ్ళకి. So please do like, share and subscribe my channel.